ఈడే అవడరా పొద్దున్నే కొట్టు ముందు పడుకున్నాడు. ఈ తాగుబోతే అదొక పెద్ద స్టైల్ ఒకటి. రే బాబాయ్ లెగు, తాపీగా తాగి పిల్లానికి భయపడి ఎక్కడొచ్చి పడుకోవడం. రోజంతా నీకు ఇదే పని. అసలే వ్యాపారం నా తల నడుస్తుంది, దానికి తోడు నువ్వు ఒకడివే.
అవును, వీడి పెద్ద బాంబే టైలర్. అమలాపాలు నయనతారకి జాకెట్లు కుట్టేస్తాడు, పెద్ద గొప్పోడు. ఇక్కడుండే నలుగురు సన్నాసులకి చొక్కాలు కుట్టే ఎంత బిల్డప్ ఎత్తున్నాడు. రే బాబు, ముందా చింపురు జుట్టు కొంచెం కొబ్బరి నూనె రాయిరా, చూడడానికి భయం వేస్తుంది. రే ఓ టీ చెప్పు.
గొంతు కోసేత్తా. రోజు నీతో పెద్ద పోరైపోయింది. నీకేమైనా నోరు పడిపోయిందా ఏంటి? నెత్తి మీద జుట్టు పెంచమంటే పొట్ట పెంచుతున్నాడు.
పోరా. రే నా తింగర్ నా కొట్టు, మరీ నీచంగా కాకుండా కొంచెం బాగా ఇస్తావే, అలాగో టీ ఇవ్వు.
నా కొట్టుకొచ్చి నన్నే మాట్లాంటావా? నీకిచ్చే టీలో టికాషన్కు బదులుగా విషం కల్పిస్తా చూడు, చచ్చురుకుంటావు.
నువ్వు ఎలాగిస్తావో ఊళ్ళో అందరికీ తెలుసులే. ఏదో ఒక మాట అన్నానో లేదో కిందేసి తొక్కినట్టు చించుకుంటావే.
అదంతే అంతే అన్నయ్యకు టీ ఇవ్వు.
చచ్చావే నా చేతిలో, పో అవతలికి.
వీడు కూడా ఓసీగాడే అనుకుంటా, అందుకే మనకు సపోర్ట్ చేస్తున్నాడు. రే ఇదిగో ఇదిగో మావాడు వచ్చాడు.
ఏ తాగింది చాలు, లేవయ్యా.
రే టైలర్, రే టీ కొట్టు
బాగున్నా బావా?
హాయ్.
వచ్చాడు రా మా హీరో. ఇప్పుడు చూడండి, ఫుల్గా మందేసుకొచ్చిన తర్వాత మీ కొట్టు ముందు గందరగోళం చేసి అవసరమైతే కొట్టు లేపేస్తా.
ఏయ్ కాళ్ళ వేసెక్కు, దిగో.
అయ్య బాబోయ్, ఎప్పుడూ లేని నువ్వు కూడా ఇలా అనేసేవేంటి?
ఏయ్ వేయొద్దంటున్నానా?
I understand, నువ్వేం చేసినా పక్క వీధిలోకి వెళ్ళే చెయ్యి, చెప్పుతో కొట్టినా పర్లేదు, ఇక్కడైతే నేను తట్టుకోలేను. పద పద పద.
ఎక్కి చావు.
రే మీరు సరైన మగోళ్ళైతేనే మందేసి వచ్చే వరకు కొట్లు తెరిచి ఉండండిరా.
వస్తాను.
వెన్నెలవే వెన్నెలవే తన నన్ను వెళ్ళ వెళ్ళ వెళ్ళే.
అరవకు, దిగు.
ఏ అయ్యయ్యో,
ఆ అమ్మాయి ఇంటి బార్డర్కి వచ్చేసాం, ఇక్కడి నుంచి నెట్టుకుంటూ వెళ్దాం.
తెలుసులే పాకిస్తాన్ బార్డర్. రే బాబు, దాని బాబు మనల్ని చూసి కసకస కసకస అని కత్తితో నరికేసాడంటే.
ఏయ్ వాళ్ళ నాన్న మాస్టర్ అని నువ్వే కదా చెప్పావు, మరెందుకు నరుకుతాడు?
ఓయ్, వాళ్ళ నాన్న మాస్టర్ అయితే నరకూడదా? ఓయ్ ఏంటయ్యా నీ ప్రేమకు కన్ను ముక్కు చెవులు ఏమీ ఉండవా ఏంటి? ఒకటి చేద్దామా? వన్ మినిట్.
ఏంటి
ఇంటర్నేషనల్ లెవెల్లో ఇలాగే డిసైడ్ చేస్తారు.
జోబులు చేపెట్టా?
సీ the coin first. బొమ్మ పడిందంటే నువ్వు మాత్రం వెళ్ళి చూడు, బోకు పడిందంటే రేపు వచ్చి చూద్దాం. ఓకే?
ఇక్కడి నుంచి ఊరికి ఒంటరిగా నడుచుకుని వెళ్ళాలి, పర్వాలేదా?
సింగిల్గా నేను మూడు శ్మశానాలున్నాయి, తొమ్మిది చింత చెట్లు, ఇరవై మంది బుడబొక్కలోళ్ళు ఉన్నారు.
లేక నేనా? ఆ భయం ఉంది కదా, రా.
నిన్ను వీడని నీడను నేనే. రే కుమార, ఎవడైనా బండి స్టార్ట్ చేస్తే తోలుకుంటూ వెళ్తాడు, నువ్వే స్టార్ట్ చేసి కూడా నడిపిస్తున్నావు.
ఏంటయ్యా,
ఇది నీకేమన్నా బాగుందా?
ఏదైనా ప్రాబ్లం వస్తే టక్కున ఎస్కేప్ అవ్వచ్చు, అందుకే.
ఏంటి ఎస్కేప్ అయ్యేది? ఈ టైంలో దెయ్యాలు రెస్ట్ తీసుకుంటారు, నువ్వు మాత్రం అలారం పెట్టుకుని మరీ వచ్చేసావు. ఆ పిల్ల ఏ షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఏ మార్కెట్కి వెళ్ళేటప్పుడు లవ్ చేయి, ఇలా నన్ను చంపొద్దు.
ఇలా చూడు, నాకు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడే చూస్తాను. ఇలా చూడు, ఎవరైనా వచ్చారంటే సైలెంట్గా సౌండ్ ఇవ్వు, సరేనా?
సైలెంట్గా సౌండ్ ఇవ్వడం ఎలాగయ్యా?
ఎందుకయ్యా అరుస్తున్నావు?
ఈ సందులో పెద్ద పెద్ద దయ్యాలు తిరుగుతున్నట్టుంది. ఆ దయ్యాల చేతిలో మల్లె పువ్వులు వాసన వస్తుంది నాకు.
ఏమంటున్నావు? ఏ మెంటల్, నీ దగ్గరే ఉన్నాయి మల్లెపూలు.
అవునవును, ఏదేది ఎక్కడుందో కూడా నాకు తెలియడం లేదే.
చంపుతున్నాడే.
దెయ్యాలు దయచేసి రావద్దు, నేను నా పెళ్ళానికి ఒక్కగానొక్క మొగుణ్ణి. ఈ ఊర్లో ప్రతి ఇంట్లోనూ గొడ్డళ్ళు కత్తుళ్ళు ఉంటాయంట. బస్టాండ్లో పట్టపగలు పొడిస్తేనే ఎవరికి తెలియడం లేదు, అర్ధరాత్రి పొడిస్తే నా పెళ్ళానికి ఎలా తెలుస్తుంది?
ఇలా ఊర కుక్కల్లా మొరుగుతువే నాకు మంచిది అనుకుంటా. రే పిచ్చనా కొడకలారా, ఒంటి గంట దాకా సీరియల్ చూస్తుంటే ఇంకా సినిమా థియేటర్లో ఎవడుంటాడు రా? అయ్యో
కుమార్ తప్రా.
రే my son Kumara, don't take more time.
ఎందుకయ్యా అరుస్తున్నావు? వస్తున్నాను. అయ్యో,
ఎందుకయ్యాలా గోడ దూకి పరిగెడతావు? నన్ను తీసుకొచ్చిందే మా చిన్నాన్న పెద్ద మగోడని చెప్పావా?
నువ్వు నీ తిక్కల వాటం. ఆ ఇంట్లో కుక్కుందన్న విషయం చెప్పలేదే నాకు.
ఏంటి కుక్క?
ఏ, ఈ చుడిదార్ షాల్ వదిలేసి ఇంకో షాల్ వేసుకున్నావేంటి?
ఈ చుడిదార్ దుప్పటా ఆరేశానే, ఉదయం లేచి చూస్తే లేదు.
అయ్యయ్యో, ఇంత గుడ్డ ముక్క దొరికితేనే మగాళ్ళు మైమరిపించి తీసుకువెళ్ళిపోతారు. ఇంత పెద్ద షాలు అయిపోయింది పో.
ఏ ఏమిటే ఊరికే భయపెడతావు? నువ్వు ఊరుకో.
<laughs> ఊరికే సరదా కన్నానే.
లేదే, నాకు అలాగే అనిపిస్తోంది. ఎవరో నన్ను ఫాలో అవుతున్నారు.
ఒరే నాయనా, ఆ కుక్క కరిచిన దగ్గర నుంచి నిద్రే రావడం లేదు. ఎవరిని చూసిన కసకసా కరిచేయాలనిపిస్తుంది.
అయ్
అసలు నా జీవితం ఏమవుద్దో నాకు తెలియడం లేదు. అబ్బబ్బబ్బా.
ఏ బాబాయ్, ఈ కొట్లో సోడా చాలా ఫేమస్, నువ్వు తాగుతూ నేను వచ్చేస్తాను.
రే బాబు, ఈ కుక్క కరిచిన వాళ్ళకి బొడ్డు చుట్టూ ఇంజక్షన్ చేయకపోతే చచ్చిపోతారంట. అందువల్ల నాకు మందు ఇప్పిస్తానని చెప్పావుగా.
ముందు సోడా తాగవే, అప్పుడే బిర్యానీ అరుగుతుంది.
పుత్ర my son, నువ్వు పని చూసుకొచ్చే వరకు నేను ఇక్కడ పని లేకుండా ఉండాలా? ఇటువంటి వాళ్ళ కోసం ఇంకో సునామీ రాదా? అయ్యో, నేను పళ్ళు కూడా తోమలేదు, ఏమి తిరగకపోతే కళ్ళు తిరుగుతాయి. ఓర్ నాయనో, ఈ ప్రేమికులందరికీ నా శతకోటి నమస్కారాలు.
ఎక్స్క్యూజ్ మీ, మీతో కాస్త మాట్లాడాలి. నా పేరు కుమార్, నేను ఎంబీఏ చదివాను. వయసు ఇరవై ఐదు సంవత్సరాలు.
ఓ
కాశీలింగ పాండ్యన్ మా నాన్నగారి పేరు. మా అమ్మగారు హౌస్ వైఫ్. అమ్మా నాన్నలకు ఒకే ఒక కొడుకునే.
సరే.
ఆస్తి పది తరాలకు వస్తుంది. సమీరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో నన్ను చైనా బ్రాంచ్కి మారుస్తున్నారు.
ఓహో,
కావాలంటే మీరు నాతో రావచ్చు.
నేనెందుకు రావాలి?
<laughs> కట్టుకున్న భార్యను తీసుకెళ్తే కంపెనీ అలౌ చేస్తుంది. అపార్ట్మెంట్ కూడా ఇస్తున్నారండి.
చేసుకోబోయే అమ్మాయికి వెళ్ళి చెప్పండి.
అందుకే మీ దగ్గర చెప్తున్నాను.
బాగా కలలు కంటారనుకుంటా.
కలలు కనడం కాదండి, అవే వస్తున్నాయి.
ఇప్పుడు మీరేమంటారు? నన్ను లవ్ చేస్తున్నారా? అలాంటివి నాకు నచ్చదు.
నాకు నచ్చదండి, కానీ మీరు నాకు చాలా నచ్చారు.
మీకు కూడా నేను నచ్చానంటే మా అమ్మా నాన్నలతో సంప్రదాయంగా మీ ఇంటికి వస్తాను. చూడండి, లవ్వు గివ్ అని మీ వెనక్కి తిరిగి మీ పేరు చెడగొట్టాలనుకోవడం లేదు.
మీరు అనుకునేది జరగదు.
జరుగుద్దా జరగదా అని అడిగాను, నచ్చానా లేదా అని అడిగాను.
ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఓకే, పెళ్లి తర్వాత చాలా మాట్లాడుకుందాం. All right.
ఏంటి పుత్ర, నేను చెప్పినట్టుగానే మాట్లాడావా? సూపర్గా వెళ్తుందా?
పోయా.
రేయ్ రేయ్, సోడాకి డబ్బులు ఇచ్చి వెళ్ళరా. రేయ్ బ్యాడ్ బాయ్ పుత్ర.